హే కొత్త సాంగ్ రిలీజ్ అయిందంట విన్నారా అవునా ఏ సోం అది సహస్ర నామోదయ ఆ పాట యొక్క విశేషాలు ఏంటి ఇది హిబ్రూ పదాలతో రాసిన పాట అవునా ఎవరు రాసారు జోష్మా పట్టాభి గారు ఎవరు పాడారు విన్సెంట్ జాయిల్ గారు ఎప్పుడు రిలీజ్ అవబోతుంది జూన్ ఎయిట్ సెవెన్ పిఎం ఎక్కడ అపోస్లిక్ ఫిలోషిప్ యూట్యూబ్ ఛానల్లో అయితే అందరూ చూడండి లైక్ ఎప్పుడు వీడియో సాంగ్ అవునా ఇప్పుడు జూన్ ఎయిత్ సాయంత్రం ఎయిట్ అంటే దాని విశేషం ఏమిటి ఇది హీరో పదార్థం రాయబడిన పాట ఈ పాట ఎవరు రాస్తారు జోషా పట్టాలి గారు ఎవరు పాడారు అయితే తప్పక చూడండి సహస్ర दृष्टिकर्ताया वे महाघनस्तोत्रमु